మీరు అన్నారు ఇక్కడ పాలకొండ్రాయుడు గారి ఆర్థిక పరిస్థితి గురించి మీరు అన్నారు ఇప్పుడు ఒకటే, ఓకేనా? నేను ఏకీభవిస్తాను సార్. అయితే మీరే ఇదే ఇంటర్వ్యూలో ఒక మాట అన్నారు, ఒక సొంత లారీ డ్రైవర్గా ఉంటుంది, లారీ డ్రైవర్ రాకపోతే నానే లారీ వేసుకొని పోయేవాడు. ఒక లారీ డ్రైవర్, ఒక కార్మిక నాయకుడు, లారీ ఓనర్, ఒక లారీ ఓనరు అవసరమైతే డ్రైవర్ కూడా వెళ్ళేవాడు.
లారీ ఓనర్,
ఇక్కడ హిందువుల పైన ముస్లింల ఆధిపత్యం ఎక్కువవుతున్న రోజుల్లో హిందువుల పక్షాన పోరాటం చేసి ఒక గొప్ప నాయకుడుగా, ఒక మాస్ లీడర్గా ఎదిగే క్రమంలోనే రాజకీయాలకు వచ్చారు. కొంతమంది తీసుకువచ్చారు. ఇక్కడ పాలకొండ్రాయుడు లాంటి నాయకుడు ఉంటేనే మనుగడ సాగించగలమనే ఉద్దేశంతో కొంతమంది తీసుకొచ్చి రాజకీయాలు ఆయన కోరుకోలేదు. ఆయన కోరుకోకుండానే ఇతర నాయకులు తీసుకొని వచ్చి ఆయన పెట్టారు, ఆయన రాజకీయం కొనసాగుతున్నారు. మరి ఆ రోజు ఒక లారీ ఓనరు ఈరోజు తీసుకుంటే ఈ సైట్ అంతా మీదే, పక్కనే సినిమా థియేటర్లు, ఒక 4 సినిమా థియేటర్లు, ఇంకా మంచి లాడ్జు, కొంత లావిష్గానే ఉంది ఫ్యామిలీ. మరి ఇదంతా కూడా ఎలా సంపాదించారంటే ఏం చెప్తారు మీరు?
40.